నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి మండలం కొండమల్లేపల్లి ఎస్సీ కాలనీకి చెందిన అందగుల తేజశ్రీ 10వ తరగతి, inter, NEET, long term coaching వరకు ప్రభుత్వ గురుకుల కళాశాలలో చదువుకుంది. తేజశ్రీ తల్లి సైదమ్మ, తండ్రి వెంకటయ్య రోజువారీ కూలీలు. వీరికి ముగ్గురు అమ్మాయిలు. ఈ కుటుంబానికి ఎటువంటి వ్యవసాయ భూములు, సొంత ఇల్లు లేదు. కొండమల్లేపల్లి ఎస్సీ కాలనీలో అద్దె ఇంట్లో ఉంటున్నారు. తేజశ్రీకి ప్రభుత్వ మెడికల్ కళాశాల సింగరేణి రామగుండంలో ఎంబీబీఎస్ ప్రథమ సంవత్సరం సీటు వచ్చింది. ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం ఫీజు 1,22,000 చెల్లించాల్సిన అవసరం ఉంది. ఫీజు చెల్లించే ఆర్థిక స్తోమత లేక ప్రస్తుతం ఇంటి వద్ద కూలి పనులకు వెళ్తుంది. తేజశ్రీ అక్క ప్రవళిక మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ నాలుగవ సంవత్సరం చదువుతుంది. ప్రవళికకు ఒక సంవత్సరానికి ఫీజు 1,80,000. వీరి తల్లిదండ్రులు ప్రవళిక మరియు తేజశ్రీ ఎంబీబీఎస్ ఫీజులు చెల్లించలేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం వీరి ఫీజులు చెల్లించే ఆర్థిక స్తోమత లేక వీరి చదువులు ఆగిపోయే పరిస్థితి ఉంది. వీలైన దాతలు తేజశ్రీ, ప్రవళిక ఎంబిబిఎస్ చదువుకు సహాయం చేయగలరు. తేజశ్రీ, ప్రవళిక తల్లి అందుగుల సైదమ్మ. PhonePe, Google Pay number 9182576945, Andugula Saidamma.